చేగుంట మండలం బోనాల కొండాపూర్ గ్రామంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో చేగుంట ఎంపీపీ మాస్లా శ్రీనివాస్, సర్పంచ్ కాశబోయిన భాస్కర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల వరకు వివిధ గ్రామాలలో శాంక్షన్ చేయడం జరిగింది. గౌరవ మరి ఇన్ఛార్జ్ మంత్రి గారు దృష్టికి తీసుకోగానే మరి రెండు కోట్ల పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ముఖ్యంగా చేగుంట హెడ్ క్వార్టర్స్కి దాదాపు కోటి పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది వివిధ అభివృద్ధి కార్యక్రమాల కోసం. అదేవిధంగా గతంలో ముత్యంరెడ్డి గారి శాసనసభ్యుడే ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు శంకుస్థాపన జరిగి అసంపూర్తిగా ఉన్న పనులు గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితోటి ప్రజల అవసరాలు తెలుసుకోకుండా అవి పద్నాలుగు ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు కూడా అదే విధంగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా బోనాల్ కొండాపూర్ గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కావచ్చు, మరి ఇబ్రాహీంపూర్ల ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావచ్చు, దాదాపు చాలా మండలంలో ఉన్న ముఖ్య రెండు వేల పద్నాలుగు జరిగిన అన్ని అసంపూర్తి పనులన్నిటికీ కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తీసుకొచ్చి మరి ముత్యంరెడ్డి గారు ఆ రోజు శంకుస్థాపన చేసిన పనులన్నీ కూడా దాదాపు రెండు మూడు నెలలు అన్ని పూర్తి చేసి, అదేవిధంగా మరి మండలంలో ఎన్ఆర్జిఎస్ ద్వారా మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలతోటి వివిధ గ్రామాల దాదాపు పన్నెండు గ్రామాలలో సీసీ రోడ్లు కూడా వేయడం జరుగుతూ ఉంది. ఇది కూడా మార్చి పదిహేను తారీఖు లోపల సీసీ రోడ్స్ కూడా మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు కేవలం చేగుంట మండలంలో కూడా త్వరగా ఈరోజు అన్నిటి కూడా మరి ఎంపీపీ గారి ఆధ్వర్యంలో భూమి పూజ చేయడం జరుగుతూ ఉంది. అవి కూడా పనులు ఖచ్చితంగా రాబో రోజుల్లో చేగుంట గ్రామంలో డిగ్రీ కాలేజ్ తీసుకొస్తా, తీసుకురాకపోతే మళ్ళీ ఎన్నికల్లో నేను పోటీ చేస్తా. ఖచ్చితంగా చేగుంటల విద్యార్థుల కోసం గతంలో ముత్యంరెడ్డి గారి విధంగా ఇంటర్మీడియట్ కాలేజ్ తీసుకొచ్చిండో పన్నె పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, విద్యార్థుల భవిష్యత్తు మీద ఏ ఎలాంటి ఆలోచన లేదు. ఇక్కడ గెలిచిన ప్రభాకర్ రెడ్డి ఏమి చేయలేదు, కూడా ఆయనతో ఏం కాదు. కాబట్టి నేను అందరికి చేగుంట మండల గ్రామ మండల ప్రజలందరికీ హామీ ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా చేగుంట డిగ్రీ కాలేజ్ తీసుకొస్తా. ఒకవేళ నేను డిగ్రీ కాలేజ్ తీసుకొ